హాయ్ అండి, welcome to Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే కుక్కర్లో చికెన్ పులావ్ అయితే చేశానండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చికెన్ పులావ్ చేయడానికి నేనైతే కుక్కర్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి అయితే ఈ పులావ్ అనేది చేస్తున్నానండి. హాఫ్ కేజీ చికెన్తో అయితే చేస్తున్నాను. ఈ పులావ్ కోసం రైస్ కోసం వాడే మసాలాలు అయితే బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నానండి. చెక్క, లవంగం, యాలకులు, నల్ల యాలకులు, బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకొని ఈ ఫ్రై అవుతుండగానే నేను చికెన్ అనేది ముందే కలిపి పెట్టుకున్నానండి. చికెన్ కలుపుకోవడానికి బిర్యానీ మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం, పెరుగు, సాల్టు, గరం మసాలా ఇవన్నీ చికెన్లో వేసి ఇది గంట ముందే కలిపి పెట్టుకున్నానండి. ఈ కలిపి పెట్టుకున్న స్కిప్ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కలిపి చికెన్ అనేది ఒక గంట టైం ఉంటే గంట నానబెట్టుకోవాలండి. టైం లేకపోతే ఒక అరగంట అన్నా నానబెడితే మనం కలిపి పెట్టిన మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ కలిపింది చూపిద్దామని స్కిప్ అనేది యాడ్ చేశాను. చికెన్ అయితే ఇలా కలిపి పెట్టుకున్నాను. రైస్ కూడా అరగంట ముందైతే నానబెట్టి పెట్టుకున్నానండి. ఈ రెండింటిని యాడ్ చేశాను, చూపిద్దాం మీకు అనేసి. మనం స్టవ్ పై బిర్యానీ మసాలాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలో మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక 3 కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ఒకటి మీడియం సైజు తీసుకున్నానండి. టమాటా కూడా వేసి టమాటా అనేది మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పులావ్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా చాలాగా ఇష్టంగా తింటారని అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటానండి నేను. ఇవి ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. మనం చికెన్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని చికెన్లో వాటరు కొద్దిగా బయటకు వచ్చే వరకు ఈ చికెన్ అనేది మగ్గించుకోవాలి.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ చికెన్ వేసిన తర్వాత లైట్గా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ ఇంకిన తర్వాత నేను నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యం అయితే తీసుకుంటున్నాను. బాస్మతి బియ్యం అనేది నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. పాత బియ్యం అయితే తీసుకున్నాను నేను, బాస్మతి బియ్యం. గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నానండి. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి వాటర్ అయితే తీసుకోవాలి. నేను 2 గ్లాసులు తీసుకోవటం వల్ల నాకు రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. వాటర్ కూడా తీసుకున్న తర్వాత దానిలోకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని పులావ్ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు మనం మూత పెట్టి విజిల్ అనేది పెట్టి 2 విజిల్ వచ్చే వరకు అయితే ఈ పులావ్ ఉడికించుకోవాలండి. 2 విజిల్లు వస్తే పులావ్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది చికెన్తో సహా. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి నేను ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అయితే తీసానండి. మనం మూత తీసి ఎమ్మటే తీస్తే రైస్ అనేది మనకి ముద్దలాగా అనిపిస్తుంది. కొద్దిసేపు ఆగి తీసామంటే పొడి పొడిలాడుతూ ఈ పులావ్ అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.